ఇదిగో ఇక్కడ చేసే ప్రసంగం ఎంత విలువైందో, ఒక కష్టంలో ఉంటున్న వాళ్ళతో మాట్లాడి వాళ్లకు ప్రార్థన చేయటం కూడా అంతే విలువైంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇక 2 రోజులే ఇదిగో నీకోసం ప్రార్థన, నీకోసం ఎదురు చూసేవారు బోళ్ళంతమంది ఉన్నారు. నువ్వు సేవకుడిగా వెళ్ళు, వాళ్ళతో ఇంట్రాక్షన్, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పరిస్థితులు ఒక్కొక్కరిని అడుగుతుంటేనండి కళ్ళల్లో నీళ్లు. చనిపోయిన కుటుంబాలలో నుంచి ఈరోజు సెమినార్లో కూర్చున్న వారు ఉన్నారు. చావులు జరిగిన వెతుక్కుంటూ దేవుని సన్నిధిలోనికి వచ్చారు. అసలు ఎంత ఆసక్తి ఆలోచించండి. చావన్నప్పుడు ఏమైనా అనగలమా మనం? ఏమంటే విందుల దగ్గరికి వెళ్ళొద్దు, అవసరం లేదని దేవుడు అన్నాడు. చావు దగ్గరికి వెళ్ళాల్సిందే కదా, దాన్ని కూడా వద్దనుకుని ఇక్కడ కూర్చున్నారంటే ఆలోచించండి. మీరు ఒక్కసారి మనుషులతో మాట్లాడండి ప్రియమైన దేవుని పిల్లలారా. కష్టాలతో వచ్చారు, కన్నీళ్లతో వచ్చారు, ఇబ్బందుల్లో వచ్చారు. దేవుని కుమారులం మనం ఏం చేయాలంటే, ఇదిగో దేవుని పిల్లలకు ఈ 2-3 రోజులు ఎంతమందికి చేయగలవో చెయ్యు, ఎంతమందికి చేయగలుగుతావో చెయ్యు, మాట్లాడు, పరిచయం చేసుకో, ఆలోచించు. వాళ్ళ సంఘాలేంటి, వాళ్ళ పరిస్థితులేంటి, వాళ్ళ ఐక్యమత్యం ఏంటి, వాళ్ళు ఎలా ఉంటున్నారు, అసలు ఏంటి, ఇవన్నీ ఇన్ని వేల మంది మరల విశ్వాసులుగా నీకు కనబడేది ఎప్పుడు? మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ మీటింగ్కి వెళ్తేనే కదా. రాష్ట్రాలు దాటుకుని వచ్చారు కదా, అక్కడ పరిచర్య ఏంటి, వాళ్ళ విధానాలు ఏంటి, వాళ్ళ క్రమశిక్షణ ఏంటి, వాళ్ళు ఎంత ఐక్యమత్యంగా ఉంటారు, వాళ్ళలో సమస్యలు రావటం లేదా, ఎలా పరిష్కరించుకుంటారు. ఇదొక వేదిక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదొక వేదిక. దేవుని కుమారులు ఎంత గొప్పగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారట? నరుల కుమార్తెలలో చక్కని వారిని చూసి వివాహాలు చేసుకోవటం స్టార్ట్ చేశారు. పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. వెంటనే జలప్రలయం వచ్చిందంటే రాలేదు ప్రియమైన వారలారా, వెంటనే రాలేదు, వెంటనే రాలేదు. అంటే సమాజం చెడిపోతున్నప్పుడు ప్రతిసారి వెంటనే దేవుడు స్పందించడు, ఆలస్యంగానే అవుతుంది. ఎందుకో తెలుసా? మారే అవకాశాన్ని ఇస్తాడు ప్రియమైన వారలారా, మారే అవకాశాన్ని ఇస్తాడు. నోవాహుతో ఆయన మాట్లాడుతున్నాడు, ఈ తరం వాళ్ళు నువ్వు ఒక్కడివేనయ్యా నీతిమంతుడు, ఓడ కట్టుకో, ఓడకట్టు. ఓడ కడుతూ ఓడ కడుతూ ఏం చేస్తున్నాడో మీరు చూడగలిగితే పేతురు గారు రాసిన పత్రికలో వ్రాయబడిన చక్కటి మాటను దయచేసి చూడండి. 3వ అధ్యాయము, మొదటి పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు.
19-20. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
నోవాహు దినములలో వారి చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
వారికి ప్రకటించెను. అంటే దేవుడు పాపం అనేది పెరుగుతున్నప్పుడు ఇదిగో అవకాశాన్ని ఇస్తున్నట్టుగా కనపడుతుంది. ఆలస్యం ఎందుకు వస్తుందంటే అవకాశం ఇస్తున్నాడు. నా పిల్లలు మారిపోవాలి, మారిపోవాలి. ఎందుకంటే ఈ ప్రతిఫలాలు వారి జీవితంలో భయంకరంగా ఉంటాయి. మారిపోవాలి, మారిపోవాలని అవకాశం ఇస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అవకాశం ఇస్తున్నాడు. మారిపోవాలి నా పిల్లలు, మారిపోవాలి. ఎందుకంటే తండ్రి మనసు ఏంటి అంటే, దుష్టుడు దుష్టుడు చచ్చిపోవటం నాకు ఇష్టం లేదు, వాడు తన మనసును మార్చుకోవటమే కదా నాకు కావాలి అని. ఏమంటే చాలా స్పష్టంగా ఆయన మాట్లాడుతున్నాడు ప్రేమన వారలారా. యెహెజ్కేలు గ్రంథంలో ఆ మాట దయచేసి చూడగలిగితే ప్రేమన వారలారా, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము, 18వ అధ్యాయము 23వ వచనం. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనం.
దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రమైనను సంతోషం కలుగునా?
దుష్టులు మరణము నొందుట చేత నాకే మాత్రమును సంతోషము కలుగునా?
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము.
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువుకు యెహోవా వాక్కు.
వారు మారాలనే కదా నేను ఆలస్యం చేస్తున్నది. ఎప్పుడో నేను ప్రతిఫలాన్ని వాళ్ళకి ఇవ్వాలి, కానీ నేను ఆలస్యం చేస్తున్నాను. ఎందుకు? ఈలోపు వాక్యాన్ని వింటారు, వింటారు, వింటారు. ఏమండి, ఊరికే మీరు ఇక్కడికి రాలేదు ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుడు తోడుకొని వచ్చాడు. ఐసీయూలో 1 వీక్ ఉన్నట్టుగా 5 రోజులు మనల్ని ఐసీయూలో పెట్టారు. ఇదిగో చాలామంది డాక్టర్స్ ఉదయం నుంచి సాయంకాలం వరకు మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. ఒక్క మాట మీ గుండెకు తాగటం లేదా? ఒక్క మాట, ఇంటి పక్కవాడు అన్న ఒక్క మాటకే మనసు విరిగిందంటున్నావే. ఉదయం నుంచి సాయంకాలం వరకు పరిశుద్ధ లేఖనాలు వివరిస్తున్నప్పుడు ఒక్క మాట కూడా నీ గుండెను తాకటం లేదా? దేవుడు ఆశతో చూస్తున్నాడు. ఎందుకంటే వారు నా మాట వింటారు, ప్రవర్తనను దిద్దుకుంటారు. ప్రవర్తనను దిద్దుకుంటే ఇదిగో ఫలాలు మారుతాయి. ఇదిగో ఈ ప్రతిఫలాన్ని, ఈ పాపపు ప్రతిఫలాన్ని నేను వారికి ఇవ్వవలసిన అవసరత ఉండదు, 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 ఉండదు.
ఆడుతూ పాడుతూ ఉండటానికి ఇక్కడికి రాలేదు ప్రియమైన వారలారా. చాలా కష్టపడుతున్నాం. ఈరోజు కూడా చాలామంది వచ్చారు, మరలా ఫోన్ చేశారు, ఒక 70 మెంబర్స్ అన్నా ఈ రాత్రి మేము దిగబోతున్నాము అని. ఈ కిక్కిరిసిపోయిన ఈ పరిస్థితుల మధ్య ఏం సాధించడానికి వచ్చామో తెలుసా? నీ హృదయం మెత్తబడాలి, నీ హృదయం నలిగిపోవాలి. జీవితం అంటే ఈరోజు మనం అనుకున్నది కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. పాపపు రోత జీవితం మనది మనకే అసహ్యం అవుతున్నప్పుడు ఆ జీవితాలలో నుంచి ఒక్కసారి బయటికి వచ్చి చూడు. రెండుసార్లు కరెంటు పోగానే ఏం చేయాలో పాలిపోవట్లేదు చీకటిలో. నీ బ్రతుకు చీకట్లో ఉండి ఎంతకాలం అయిందో తెలుసా? సంవత్సరాలు సంవత్సరాలు. ఓ 2 నిమిషాలు చీకట్లో ఉండగానే అయ్యో అంటున్నావే, కానీ నీ ఆంతర్యంలో పవర్ ఆఫ్, జీవమునిచ్చే వెలుగు లేక, వాక్యపు వెలుగు లేక నీ జీవితాలు నిస్తేజమైపోయి, నిర్వీర్యమైపోయి, నిజమైన ఆనందము లేక పాపం వల్ల దుఃఖపడుతూ ఆ దుఃఖంలో మన భవిష్యత్తు ఏమైపోతుందని ఒకవైపు భయపడుతున్నాం. ఇన్ని భయాల మధ్య, ఇంత దుఃఖం మధ్య సర్వేశ్వరుడు నీ కన్న తండ్రి నీతో మాట్లాడుతున్నారు. ఒరే, ఎప్పుడో నేను ఏదైనా చేయగలనరా, నేను ఏం చేసినా నన్ను అడిగేవాడు ఎవడు లేడు, కానీ నువ్వు నాకు కావాలరా, నువ్వు నాకు కావాలి. కోట్ల మందిలో ఒకడివిగా కాదు, కోట్ల మందిలో ఒక్కొక్కరు ప్రత్యేకింపబడిన వారుగా నాకు కావాలరా, నువ్వు రావాలరా, అందుకే నిన్ను ట్రైన్ ఎక్కించానురా, అందుకే నిన్ను బస్ ఎక్కించానురా, అందుకే నిన్ను తీసుకొచ్చానని నీ కన్న తండ్రి మాట్లాడుతున్నట్లుగా నీకు అనిపించటం లేదా? నీకు అనిపించటం లేదా? పాపపు భారాన్ని మోసి మోసి ఒంటరితనంలో కృంగిపోయిన జీవితాలకి ఇంకెంతకాలం ప్రియమైన దేవుని పిల్లలారా? తెగుళ్ళు వచ్చి, చావులు వచ్చి, గుండెపోట్లు వచ్చి చావులను చూస్తున్న మనం ఎందుకు ఇంకా ఏ ధైర్యము ప్రియమైన దేవుని పిల్లలారా? దేవుడు అంటున్నాడు ఈ రాత్రి, ఒరేయ్ నేను ఆలస్యం చేస్తున్నాను, నిజంగా చెప్తున్నాను, ఇదిగో నువ్వు మారాలి అని. నోవాహు కాలంలో వెంటనే జలప్రలయము రాలేదు ప్రియమైన దేవుని పిల్లలారా. నోవాహు ఓడ కట్టడానికి బోలెడన్ని సంవత్సరాలు పట్టాయి, సుమారు 120 ఏండ్లు. ఎవరైనా మారుతారా మారుతారా మారుతారని ఎక్కడి వరకు చూశాడో మీరు చూడగలిగితే మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 38వ వచనాన్ని దయచేసి చూడండి. 24వ అధ్యాయము 38.
జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికి
జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగక పోయిరి, ఎరుగక పోయిరి.
జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయిరి.
దేవుని ప్రేమ అర్థం కాలేదు ప్రేమన వారలారా.
కడుతున్న ఓడను చూసి ఆలోచన రాలేదు. ఇదిగో పాపం ఎలాంటిదంటే మనిషిని మత్తులో, మాయలో, భ్రమలో పెడుతుంది. వాస్తవాలను అంగీకరించనివ్వదు. ప్రియమైన దేవుని పిల్లలారా, కొట్టుకొని పోతున్నప్పుడు వాస్తవాలు ఎరిగిన ప్రయోజనం ఏముంది చెప్పండి? ఇదిగో మన ప్రవర్తనను బట్టి ఆయన వెంటనే ఇవ్వగలడు, కానీ ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు? ఈలోపు నువ్వు మారిపోవాలి, నువ్వు మారిపోవాలి, నువ్వు సరిదిద్దుకోవాలి, నువ్వు సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎంత కాలము నుంచి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంత కాలము నుంచి, ఎంత కాలము నుంచి. ఆలోచించండి. మారగలవా? తండ్రి ఇదిగో నీ మాట నేను వింటానయ్యా, నీ మాట నేను వింటాను, నీ మాట నేను వింటాను. ఇంకా ఈ పాత జీవితాన్ని ఇదిగో ఇక్కడే పాతిపెట్టి కొత్తగా నా ఊరికి వెళ్తానయ్యా, నీకోసం బతుకుతానన్నా ఏమైనా ఆలోచన వస్తుందా? ఒక్కసారి ఈ మాటల్ని మీ హృదయంలోనికి తీసుకొనండి. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సొదొమ గొమొర్రా నాశనాన్ని గురించి వెంటనే రియాక్షన్ ఏం రాలేదు. అసలు నా దగ్గరికి వచ్చిన మొర చొప్పున వాళ్ళు చేశారో లేదో చూస్తాను, చూస్తాను, చూస్తాను. నీతిమంతుడైన లోతు దినదినము తన హృదయాన్ని నొప్పించుకుంటున్నాడు. అక్కడ నీతిమంతుడైన లోతు ఉన్నాడు. లోతు మాటను బట్టి ఎవరైనా మారతారేమో, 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 మారతారేమో అని ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు. పేతురు గారు రాసిన పత్రికలో దయచేసి చూడగలిగితే, పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 7-8 వచనాలు.
దుర్మార్గుల
దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును
వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతులకు లోతును తప్పించెను.
తప్పించెను. అప్పటి వరకు అక్కడెందుకు ఉంచాడు? ఈ నీతిమంతుని బట్టి కనీసం ఆలోచనలోనికి వెళ్ళిపోతారేమో. లోతు ఏంటయ్యా నువ్వు ఇలా ఉంటున్నావు అంటే, అమ్మో దేవుడు చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు, ఆయనకి పాపం అంటే గిట్టదు అనగానే దేవుని భయం వచ్చి మారతారేమో అని సొదొమ గొమొర్రాలు మారారా? ఆయన ఆలస్యం చేస్తున్న కొలది ఇదిగో నాశనాన్ని దేవుని చేతుల్లో నుంచి తెచ్చుకునేటట్లుగానే ప్రవర్తించేశారు. ప్రేమన దేవుని పిల్లలారా, లోతును బయటికి తీసుకుని వెళ్ళాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అగ్ని గంధకాలు కురిశాయి. ప్రేమన వారలారా, అగ్ని గంధకాలు.
అంటే పాపాన్ని మూటగట్టుకుంటున్నాం, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మనం ఏమనుకుంటున్నాం, ఏం కాదులే, నిన్న చేసిన ఏమన్నా అయిందా, మొన్న చేస్తే ఏమన్నా అయిందా, మూటగట్టుకుంటున్నాం. దేవుడేమో ఆ ప్రతిఫలాన్ని ఇవ్వటానికి ముందు నువ్వు దిద్దుకుంటావేమో, సరిదిద్దుకుంటావేమో. ఎందుకంటే నీ కుటుంబం నాశనం అవుతుంది, నువ్వు నాశనం అవుతావు. ఇదిగో ఏదైనా సరే నిన్ను మార్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదిగో నువ్వు స్పందించగలిగితే ఆ కీడు నుంచి తప్పించుకోగలవు. ప్రేమన వారలారా, డాక్టర్లు అంటారు, మా ప్రయత్నం ఏం చేస్తున్నాం, ఆయన స్పందిస్తే ఏమైనా చెయ్యగలము అంటారు. దేవుని వాక్యము వినబడుతున్నప్పుడు ఏమండి, స్పందించగలిగే హృదయాలు కావాలి. ప్రేమన దేవుని పిల్లలారా, నీ హృదయం స్పందిస్తుందా? నువ్వు బతుకుతావు, నువ్వు బ్రతుకుతావు ఖచ్చితంగా, అందులో అనుమానం లేనే లేదు. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుడు మాట్లాడుతున్నాడు రెండింటిని ఏమంటే వెంట వెంటనే నాశనము చేయలేదు. అంటే పాపానికి ఫలాలు కొన్ని వెంటనే వస్తాయి, కొన్ని ఆలస్యంగా వస్తాయి. ఆలస్యంగా రావటానికి కారణం ఈలోపు సరిదిద్దుకునే అవకాశం ఉన్నది. ప్రేమన దేవుని పిల్లలారా, ఉన్నది. కాబట్టి దయచేసి ఆలోచించండి. లేఖనాలలో రాయబడినవి జీవిత సత్యాలుగా మన జీవితాలలో జరుగుతున్నప్పుడు ప్రేమన వారలారా, ఆయన కోపానికి ఎందుకు బలి కావాలి? ఆయన ప్రేమకు, ఆయన ప్రేమకు ఇదిగో మనం కరిగిపోయి ఆయన పాదాల దగ్గరికి వస్తే గుండెలకు హత్తుకునే అంత ప్రేమ. ప్రేమన దేవుని పిల్లలారా, ఆయన ప్రేమ వర్ణనాతీతం కదా, ఆయన ప్రేమ వర్ణనాతీతం. సిలువ మీద వేలాడుతున్న ఆయనను చూస్తే చాలండి, ఎంత బలం వస్తుందంటే అంత బలం వస్తుంది. ఎందుకు? నన్నెంత ప్రేమించావా నువ్వు, నీ కొరకు నేనేం చేయకూడదు, అసలు నీ కొరకు నేనేం చేసినా తక్కువేనయ్యా. ఇంత ప్రేమ, ఇంత ప్రేమ. ఆ పాపపు ఫలాన్ని నా జీవితంలోనికి రానివ్వకుండా, ఆ ప్రతిఫలాన్ని నాకివ్వకుండా కరుణను చూపించి నీతి ఫలాలను నా జీవితంలో నింపడానికి ఎవ్వరూ చెయ్యని యాగాన్ని మహనీయుడైన యేసుక్రీస్తు చేశాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అందుకే ఆలస్యం జరుగుతుంది. ఈ ఆలస్యంలో నువ్వేం చెయ్యాలో తెలుసా? ఆయన శిలువ దగ్గరికి రావాలి. ప్రేమన వారలారా, యుద్ధం జరిగేటప్పుడు కూడా సామాన్యమైన పౌరులు దెబ్బతినకుండా 3 గంటల విరామం, వెళ్ళిపోండి తొందరగా. దేవుడు కూడా విరామాన్ని ఇస్తున్నాడు మనకి. ఎందుకో తెలుసా? ఇప్పుడే రండి, ప్రభు యొక్క పాదాల దగ్గరికి రండి, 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 రండి అని ఆయన పిలుస్తున్నాడు. ఆయన పిలుపును అందుకోగలవా? నీ ప్రవర్తనను దిద్దుకోగలవా? నీ ప్రవర్తనను దిద్దుకుంటే ఇదిగో ఫలాలు మారిపోతాయి. పాప ఫలాలు పొందవలసిన మన జీవితంలో ఇదిగో నీతి ఫలాలను, వాటి ప్రతిఫలాలను పొందుకోగలిగే ఒక ఉన్నతమైన స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. ప్రేమన వారలారా, క్రీస్తు ప్రేమ నిన్ను బలవంతం చేస్తుందా? దేవుని వాక్యము నిన్ను బంధించినట్లుగా నువ్వేమైనా ఫీల్ అవుతున్నావా? వాక్యము బంధిస్తుంది ప్రేమను వారలారా, బంధిస్తుంది ప్రేమను వారలారా. నిజంగా ఆయన ప్రేమ అమ్మో నేను భరించలేకపోతున్నానన్న ఫీలింగ్ ఏమైనా నీలో ఉందా? నీలో ఉందా? ఆలోచించండి. డాక్టర్ గంట గంటకు అడుగుతుంటాడు కదా, ప్రసవ వేదన పడుతున్న స్త్రీని, అమ్మ ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది, పర్యవేక్షణ. దేవుని సన్నిధిలో ఇదిగో నీలో నుంచి నువ్వు పుట్టాలి, నీలో నుంచి నువ్వు పుట్టాలి. కడుపులో నుంచి బిడ్డ రావడానికి డాక్టర్ ఎలా ఉందమ్మా, ఎలా ఉందమ్మా అని అడిగినట్లుగా నీలో నుంచి నువ్వు పుట్టాలి. నీ చీకట్లో నుంచి నువ్వు అనబడుతున్న ఆత్మకు ఒక రక్షణలోనికి నువ్వు రావాలి. ఎలా ఉందో చెప్పు, అసలు నీకేమనిపిస్తుంది ఈ మాటలు వింటున్నప్పుడు? ఇదిగో నువ్వేమైనా ప్రయత్నం చేస్తున్నావా? మారాలి అన్న ఆలోచన నీలో ఏమైనా కలుగుతుందా? లేదు దేవుడు నన్ను రమ్మంటున్నాడన్న ఆ ఆకర్షణలోనికి నువ్వు రాగలవా? అసలు ఏం జరుగుతుంది నీ హృదయంలో? దేవుణ్ణి అనుభవిస్తున్నావా? భయం కలుగుతుందా? లేదంటే ఏమవుతుంది చెప్పండి ప్రియమైన వారలారా. చచ్చిపోయి ఇక్కడి నుంచి వెళ్తారా? చచ్చిపోయి వెళ్తారా? దేవుని వాక్యంలో ఉంటున్న అనుభవాలను షేర్ చేసుకోగలుగుతున్నావా? లేదు నాకేదో అయిపోతుందని అంటే అనిపిస్తుందా? శక్తి కలిగిన దేవుని మాటలను చూస్తున్నప్పుడు ఇదిగో నీలో నుంచి నువ్వు పుట్టడానికి ప్రయత్నం చేయి. ఇదిగో తండ్రి, నీ మాటలకు నేను స్పందిస్తున్నాను, నన్ను ఏది ఆపలేదయ్యా నీ దగ్గరికి రావడానికి. నీ బిడ్డను నా కొరకు నీ బిడ్డను చంపితే ఇదిగో నా పాప ఫలాలకు ప్రతిఫలాన్ని ఇవ్వకుండా ఆయనను సిలువ మీద వేలాడదీశావు. ఇదిగో ఆయన రక్తం సాక్షిగా నా రక్తం మరుగుతుంది, నీ పాదాల దగ్గరికి వస్తానని రాలేవా? రోషాలు బయట పొడుచుకొని వస్తాయే. ఏమైంది నీ రోషం? ఏమైంది నీ రోషం? ప్రభు దగ్గర ఏమైంది నీ రోషం? ప్రభు దగ్గర ఏమైంది నీ ఆలోచన? ఇక్కడికి రాగానే ఏంటి ఇలా అయిపోతున్నావు? ఇదిగో స్పందించాలి, ఇక్కడే ఏడవాలి, ఇక్కడే నవ్వాలి, ఇక్కడేనండి దేవుని వాక్యాన్ని బట్టి అనుభూతులు పొందాలి. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. మీ రక్షణ ఆలస్యం చేయటం ఎంత మాత్రము మంచి కాదు. ఆయన ఆలస్యం చేస్తుంది ఇంకా నీకు సమయం ఉందని కాదు. ఈ సమయాన్ని ఇచ్చింది ప్రభు పాదాల యొద్దకు నువ్వు రావాలని. ప్రేమన దేవుని పిల్లలారా, ఆ ప్రతి ఫలాలను మనం పొందుకోవటానికి వీల్లేదు. ప్రవర్తనను దిద్దుకొని ప్రభు ప్రేమకు పాత్రలు అయితే ప్రేమన వరలారా, నీతి ఫలాలలోనికి మనం వెళతాం.